లవ్ అంటే మందేనా, జన్మ అంటే మందేనే అనుకో. అవును, మధ్య మధ్యలో మెమ్మొచ్చేంది, తలుపు తీస్తారో ఉతకం ఎత్తమంటారో అంటది. వ్యాపారస్తులకి రాదు, వస్తే ఊరకబాదు. ఆచార్య గారి కొలిమిలో ఎర్రగా కలిసిన గడ్డ పలుకు తెచ్చి కింద నుంచి మెడకాడదాకా వాతలు పెట్టి చంపుతా. ముండ ఏమనుకుంటుందో ఏమో, చెవిలో ఎండ్రిని పోసి చంపుతా ముండకి. బా చింతలో, బా నన్ను వదిలిపెట్టి ఎలాగాకమ్మా. మరే చీరాల సురేష్ మహల్లో మంచి సినిమా ఆడుతుంది, ఏందనుకున్నా పని చేసుకుందాం రా. బాల్కనీ టికెట్లు రెండు తెచ్చా, నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తూ ఉంటా. అబ్బా నన్ను వదిలిపెట్టి పోగాకమ్మా చింతలో, నన్ను వదిలిపెట్టి పోగా.
తల్లైంది పిల్లైంది తింటం లేదంటారు. నేను
ఏ ఆగు ఆగు, మెత్తగా తగిలితే మిమ్మ అనుకున్నాను. ఏ చిత్ర, అమ్మగారి కప్పు కాఫీ పట్టరా, షుగర్ తక్కువ స్ట్రాంగ్ ఎక్కువ, ఆవిరి పోకుండా అదం పట్టరా.
అమ్మ చిత్ర, శెట్టి గారికి పైసం పెచ్చ పైన పడుతున్నారు కానీ సోడా ఒకటి తీసుకురమ్మా. గ్యాస్ ఎక్కువ, గోలు ఎక్కువ.
ఈ ముండకి ఎప్పుడు ఎక్కువేగా, ఎప్పుడు తిట్టాను?
ఎవరు బాబు తిడుతున్నారు ఇప్పుడు అన్నాకు నీ దుంపదే కానీ
అదే మా బాకీ వాళ్ళలే.
మీ బాయికి వాళ్ళు మా ఇంట్లో తిడుతున్నారు.
అయితే ఇంట్లో తిట్టక బజార్లో మీటింగ్ పెడతారా ఏంది?
సరేగాని ఎంతకాలం అయింది?
అయిందిగా, టూ ఇయర్స్ అయిందిగా.
ఏమిటైంది? రెండేళ్ల క్రితం మా ఇంటికి వచ్చిన కొత్తలో ఒక మాట ఇచ్చారు, గుర్తుందా?
నీ మాట కోసం నా పేటలో నా వాట అమ్మినా నీ మాట తీరలా.
అయ్యో మాట ఇచ్చారు బాబు,
అయితే ఎవరన్నా ఇయ్యాల్సింటే అది నా ఖాతాలో రాసుకున్నావేమోలే.
మీకు గుర్తుండలే. ఎవరైనా మీకు ఇయ్యాల్సి వస్తే బాగా గుర్తుండదు. నేను చెప్తున్నా నేను, రెండేళ్ల క్రితం మా ఇంటికి వచ్చిన కొత్తలో లత్తప్ప లత్తప్ప నేనున్నాను, నీకేం పర్వాలేదు,
చెప్పు. ఇప్పుడు మాత్రం ఇప్పుడేం మాయరోగం వచ్చిపోయా ముండ.
నీ కోరిక నేను తీరుస్తాను అన్నారుగా.
ఏంది లచ్చప్ప, నీ కోరిక నే తీరుస్తా అన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, అద్దంకి కొండ ఎక్కడా, చీరాల తొండెక్కడా? కుష్టు పుట్టిన కులాసాగు తిరుగుతా కానీ నిన్ను ముట్టుకొని భ్రష్టుని అవుతానా ఏంది?
అయ్యో మీరు అపార్థం చేసుకున్నారు బాబు, చలికి నేను ఒక్కదాన్నే పడుకోలేకుండా ఉన్నాను.
ఏం చేస్తాం, వయసు అట్టాంటిది, పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి రెండు రోజులు, మూడు రోజులు, ఆరు రోజులు డ్యూటీ చేస్తా. ఏడో రోజు ఉంటుందిగా, మన వీధిలో గోర్ఖా ఉన్నాడు, పొట్టోడైనా గట్టివాడు. వాడి భాష నీకు రాదు, నీ భాష వాడికి రాదు. ఇక చూడు, కెవ్వు కేకంటే నమ్ము.
నయ్యం గుర్రాలకు మాలిష్ చేసేవాడిని పంపుతా, అలా గుమస్తాలు గుర్రాలు పంపిస్తామని ఆయన సుబ్రహ్మణ్యం ఈశ్వరరావు
సుబ్రహ్మణ్యేశ్వర. ఈ ముండ ఇది ఎత్తేసింది.
ఎత్తేసానా సుబ్బారాయుడు, దించానా సుబ్బులు,
ఏ అప్పుడే దించావే? సుబ్బులు గిబ్బులు అన్నావంటే ముక్కు మీద గుద్దుతా.
మళ్ళీ గుద్దంటే బుక్కు మూడు అక్కలు అవుతుంది.
లతప్ప నీకు దండం పెడతా. కొట్లో గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు? శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమామిషి ఏంది అనుకోరు. నాకు గవర్నమెంట్ వారు సుబ్బుశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బుశ్రీ అను పిలు, నేను నిన్ను హరిశ్రీ అని పిలుస్తా.
ఓయమ్మ మాకిచ్చారు పద్మశ్రీ బిరుదు పదిసార్లు
పదకొండోసారి కూడా తీసుకుపోయి నీ పాడి మీద వేసి కట్టుకుందు.
తీసుకున్నాను అనుకున్నా. నా దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు అప్పేమన్నా నా ఇష్టం వచ్చాడు పిలుస్తా,
పిలు పిలు, క్లాస్గా ఉండాలి.
ఆ క్లాసు పిలుస్తా. ఒరే సుబ్బిగా, ఒరే సుబ్బిగా,
ఆ పేరు గల్లా వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు లచ్చప్ప.
ఒరే నిన్నేరా దున్న,
ఏంది ఇప్పుడు దాకా ఒరే అంది నన్ను?
నిన్నేంది నీ తాతలు అంటారా, నీ తాతని ముత్తాతలు అంటారా, ఒరే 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 అని.
ఏమని ఏమని అంటావే అంటావే అల్పసిరి ముండా. నా స్టేటస్ ఏంటి, నీ స్టేటస్ ఏంటి, నా కులమేంది, నీ కులమేంది?
ఆహా ఆహా
గల్లా పెట్టి కాడ గాంభీరంగా కూర్చునే వంశం నాది.
ఆహా.
సందకాడికి గడపలు కాసుకొని the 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 అని పిలిచే వంశం నీది. నన్ను నన్ను పట్టుకొని ఒరే అంటావే ఇంటర్నేషనల్ ఫోన్. నాది పొట్టి శ్రీరాముల వంశమే.
ఓయమ్మో నీది పొట్టి శ్రీరాములు కాదట్లు రే. రాష్ట్రం కోసం త్యాగం చేసిన వేత్త ఆయన ఎక్కడ, సంసారాన్ని విడిచేసి సాగుతుంది కోరు నువ్వు ఎక్కడరా, దండం పెట్టుకోరు నువ్వు చేసుకున్న పాపాలు కొన్ని రైళ్లలో కొట్టకపోతే.
నువ్వు దండం పెట్టుకో ముండా, నువ్వు చేసిన పాపాలు కొన్ని లారీలు అన్న పోతాయి. అయినా నాకేం తక్కువే? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, అందం తక్కువ, ఐశ్వర్యం తక్కువ.
అన్నిటికంటే ఎరుపు ఎక్కువరా కనపట్టం అవతారం.
ఏ
ప్రతి ఒక్కరు మా ఇళ్లలోకి దూరి మేము రాసిచ్చిన చెట్లు మా విటులు కన్నించి అక్కడి నుంచి సమాచారం తెచ్చి మాకు చెప్పి అమ్మాయి మేళానికి వెళ్ళొచ్చి పడుకుంటే పిసికావు కదరా కాళ్ళు అమ్మాయికి.
ఏంటి? ఎవరికి? అమ్మాయి ఎవరు?
నా కూతురు, నా కూతురు.
ఎవరు? No, she is my wife.
ఓ అబ్బో,
నా ఇష్టం వచ్చినట్టు పిసుక్కుంటా, నాకు కష్టం వచ్చేదాకా పిసుకుతా.
ఆహా,
నీకేంటి అంత ఈర్ష, నీకేంటి అంత ద్వేషం? ఏం నీకు పెట్టలేదనా? నీకు పెట్టాను కదే. వేడి వేడి పొట్లాలు తెచ్చిస్తే ఆ ఉఫ్ఫు ఆ ఉఫ్ఫు అని ఊదుకొని తింటివే. ఇక తిందులే లాక్కొని పీక్కొని నా పీసు మిఠాయి.
ఒరేయ్ నా ఒక్కదానికే కరబరా, నీ ఊ అంటే నా ఇంటిని బతుకు పిసికాడు రిస్క్ లేకుండా.
నేను గనక ఊ అన్నానా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి బావాల ముండలారా, నాశనం చేస్తా, కంటి చూపుతో చంపుతా. తారు రోడ్డు పక్కన తాటా గుడిసెల్లో పావలాకి పక్కలేసుకొని బతకాల. భూమి గుండ్రంగా ఉంది ముండా.
ఒరేయ్ నేను కన్యార చేసా అంటూ ఊరొదులు పెట్టి ఊరుకు పట్టాలని ఇష్టం నేను చెప్తున్నా.
ముండా అనవసరంగా మాట్లాడగాక.
నోర్మరీ డాంకి.
డాంకి గింకి అన్నంటే పగిలింది నీ బ్యాంకి ముండా.
ఎవరిదిరా ఎవరిదిరా పైలు నా బ్యాంకే బతుకు జాడ. ఒరేయ్ సిగ్గుపెట్టాడు దేవుడు, సిగ్గుపెట్టాడు దేవుడు.
ఇవన్నీ కాదు. ఏ
అదే నువ్వు మా ఇంటికి రావద్దు ఎన్నిసార్లు చెప్పారు, నువ్వు ఎన్నిసార్లు చెప్పారు.
ఏ ఎవరిది ఈ హౌస్?
నాది
ఏంది పటపట కొడుకుతున్నావు? ఏంటి
పట్టుకుంటే పడపడపడ కొరుకుతాను, ఎట్ట కొరుకుతాను నీకే అర్థమైంది.
పటపట పట కొరకటానికి ఏమన్నా పక్కల కింద వక్కలా?
పక్కల కింద ఒక్కలు తిన్నానా?
పక్కల కింద వక్కలు తినక పటికి బెల్లం ముక్కలు తిన్నావా? మొక్కజొన్న కండి తిన్నావా? నా పాప అల్లుడు గారు నాకు అది కావాలి ఇది కావాలి తెచ్చిందల్లా ఏకంగా దీనికి పీనిగిలాగా ఉండేది పిప్పల బస్తాలు.
నువ్వు మాత్రం మేము తినగా మిగిలిన పొట్లాలు తిని ఈ పీనిగా లాగున్నాడు దున్నపోతులాగా అయ్యావు కదా.
అనవసరం, ఇవన్నీ అనవసరం. ఇంత దూరం వచ్చాక ఇవన్నీ అనవసరం. నా నక్లీస్ నాకు ఇచ్చేసి.
నీ నకిలీ ఏది ఇదా? ఇది నా పుట్టినరోజు పెట్టిందిరా.
పుట్టింటోళ్ళు పెట్టారో చెవులు కోటి పెట్టాడో నాకు అనవసరం. ఇదిగో నా షాపులో నా ధర్మవరం పట్టు చీర, నా టప్.
ఏమిటది? పెద్దావిడనే గౌరవం లేకుండా అలా చీర పట్టుకొని లాగేస్తున్నావు. అయ్యో, ఏమైంది బావా? ఎందుకు అలా ఏడుస్తున్నావు?
చిత్ర,
నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది.
నన్ను ఎప్పుడు సక్రమంగా ఏడవనిచ్చారే.
నువ్వు ఎప్పుడు సక్రంగా ఎడిచి వచ్చావురా?
చిత్ర, నువ్వు పెద్ద మనిషి అయ్యావా?
బావా, ఏమిటా మాటలు?
చెయ్యి తీసి మాట్లాడరా, సందు దొరికి చెయ్యటం పని
ముండ నేను అమ్మాయితోటి మాట. చిత్ర, నువ్వు పెద్ద మనిషి అయ్యా.
ఇదిగో.
పెద్ద మనిషి అంటే ఆ మనిషి కాదు, మా ఇద్దరి మధ్య పెద్ద మనిషిగా వచ్చావుగా. నన్ను పట్టుకొని ముండా భవానీ సెంటర్లో పట్టుకొని రా అందే ఈ విషయం నువ్వు తేల్చాలా?
రాందా? నువ్వేడోకు బావా, నేను అడుగుతాగా.
అడుగు.
అమ్మా, ఎందుకే పాపం బావను పట్టుకొని ఏరా ఒరే రారా పోరా ఏం చేస్తావురా అన్నావట.
అమ్మా.
ఆ ముండ ఒకసారి అంటే ఈ ముండ నాలుగు సార్లు అంటుంది.
అందుకని ఏడుస్తున్నాడు,
చూడమ్మా ఏడుస్తున్నాడు.
బాధపడుతున్నాడు.
అవునమ్మా,
వాడు మొహం చూడ ఒకసారి బాగా, వాడు మొహం బాగా చూడవే.
ఏ ఏ
వీడు కేసీఆర్ వస్తుంటాడు, తక్కువడు కాదు వీడు.
అవును.
రోజు దుప్పట్లు వేస్తా అని చెప్తున్నాడుగా.
మొగటి బొమ్మాడ
ఇవాళ ఇంటికి వచ్చాడమ్మా. అప్పటికి నేను అమర్యాదగా మాట్లాడలేదు. అల్లుడు గారు, అల్లుడు సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు
స్టార్టింగ్లో అట్నే ఉంది, ఎండింగే బాగల.
దుప్పట్లేయి రాని రా దగ్గర కాస్త విడదీశాని.
అంతేనా?
అంతే.
దానికి ఏడుస్తున్నాడా? బావగారు మిమ్మల్ని రారా పోరా అనలేదటండి. దుప్పట్లేవి రా అని కొంచెం విడదీసింది అంతే.
దుప్పట్లేవి రా రా దగ్గర విడదీసింది. మీ పని విడదీయటమే కదంటే ఎవరిని సక్రంగా కాపురాలు చేసుకొని ఇచ్చారు?
ఎంతకే దుప్పట్లు తెస్తావు దుప్పట్లు.
అవును, త్రీ డేస్ బ్యాక్ ఇంటికి వచ్చాను. లాకేషన్ లోకల్లో ఉండారా, లొకేషన్ మార్చారా?
మాకేం కర్మ, మద్రాసు పోయాం.
ఎందుకు ఏడైపోయింది బ్రాంచ్ ఆడ ఓపెన్ చేశారు.
ఏం మాకేం కర్మ, గ్రామ్ ఫోన్ ప్లేట్లు ఇవ్వటానికి వెళ్ళాం.
సంచులమైన సాంబార్ దాగనా? ఎవరెవరు వెళ్ళారు, ఎన్ని ఎన్ని ఇచ్చారు?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది.
అదే అనుభవం పెంచు కదూ.
రమ్మ ఇటు రమ్మ. కాస్త ఈ మధ్య దానికి దీనికి అలుపు పెచ్చయింది, అందుకని ఒకసారి ఒకటే ఇప్పించాను.
నువ్వీలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా ఎత్తా, ఎత్తేటప్పుడు పెద్దది వద్దులే అన్నారు.
ఏంటిది తప్ప నీ శృతి నువ్వు పాడుగా నా మతి బాగొట్టావే.
శృతి బాబు
సరే కానీ ఆ ఇచ్చిన రికార్డు మంచి ఫాస్ట్ బీట్ ఒకటి అమ్మాయి చేత ఇప్పించు.
ఏమిస్తా ఏమిస్తా ఏముంది అవన్నీ చెల్లవు, ఇస్తేనే.
ఫాస్ట్ బీట్ ఉంది, ఇదిగో ఉంది చివరి.
ఏంది
ఓ సుఖించిపోయి అమ్మ కడుపు మాడు. ఓ
బావలు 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 సయ్యా
సై సై వెయ్యి వెయ్యి.
బావలు సయ్యా సై ఆ ఆ.
మొగోడు అయితే నేను ఆడదాన్ని అయితే ఈ గేట్ దాటి అవతల నువ్వు, నేను అవతలకి రాను.
ఈ గేట్ దాటి రావా?
నా ప్రాణమైన రాను రా,
ఏది గేట్ దాటి
నా ప్రాణమైన రాను రా, రాను.
రావు? ఎట్ట రావో నాకు తెలియదు నీ సంగతి.
ఏంద్రం మొండా నువ్వు తెలిసేది,
ముండా వ్యాపారస్తులను పట్టుకొని ముండా గిండా అన్నావంటే
నువ్వు ఎప్పుడో మొండవయ్యావు, ఇయ్యాలి కావటం ఏమిట్రా?
ముండా నా సంగతి తెలియదు. రావు ఈ గిద్దాటే.
నా ప్రాణమైన రాను రా, నా ప్రాణం పోయిన రాను రా,
ప్రసాద్ ఆ సోపు చూడు, దాని చూపు.
నా ప్రాణం పోయిన రాను రా, నా ప్రాణం.
లక్ష్మణ్ రేఖ
ఓ అమ్మ డబ్బులే.
పది రూపాయలు ఇస్తే పదహారు సార్లు పక్కలేసిద్ది. లక్ష్మణ్ రేఖ ఎత్తుంది, లక్ష్మణ్ రేఖ.
ఒరేయ్ నువ్వు కాబట్టి ఇచ్చావు లేరు పది రూపాయలు, పిసినారి బతుకు తగలబడ. ఒరేయ్ నువ్వేంది రారా రారా చూసుకున్నా, రారా చూసుకున్నా, రారా రారా చూసుకున్నారా, రారా చూసుకున్నా.
అమ్మ కడుపు మాట. ఏయ్ దించో, ఏయ్ దించో. సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ నా సొమ్ము తిని నాకు తోడగొట్టిద్ది. నువ్వు ఒక తోడు కొడితే నేనెన్ని తోడలు కొట్టాలా?
మరి బత్తుల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం మరి వారి కుమారులు వెంకట సుబ్బారావు గారు, మరి కళ్యాణ్ చక్రవర్తి గారు ఈ ప్రోగ్రాం పెడతాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరి నాకు ఈ విద్య నేర్పినటువంటి గురువర్యులు శ్రీహరి పాత్రధారి గారు, అద్దంకి నాగేశ్వరరావు గారు, వారి యొక్క సారథ్యంలో నేను ఈ యొక్క పాత్ర నేర్చుకుని మీ యొక్క ఆశీస్సులతోటి ఇటు తెలంగాణ, ఇటు రాయలసీమ, ఉత్తర కోస్తా ఎక్కువ ఆడుతున్నాను. మరి వారి ఆశీస్సులు, మీ ఆశీస్సులతోటి ఇంకా మరీ మరీ చాలా ప్రోగ్రాం చేయాలని కోరుకుంటూ ఒకసారి మా గురువు గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది. నాటకం మంచి సీన్లు ఉన్నాయండి, రెండు సీన్లు. దయచేసి ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష్యం చెప్పారు. అసలు ఈ నాటకం మెసేజ్ ఈ సీన్లో ఉంది. ఆ రెండు సీన్లు చూడండి, చాలా చక్కగా ఉంటాయి. అసలు నాటకం ఏ ఉద్దేశంతో మహానుభావుడు కాళ్ళకూరి నారాయణ గారు రచించారో ఆ మెసేజ్ ఈ రెండు సీన్లలో ఉంది. మీరు ఉన్నవాళ్ళు అంత కూర్చుంటే ఆ రెండు సీన్లు కూడా మీకు చూపించి మీ దీవెనలు తీర్చుకుంటాం. దయచేసి కూర్చోండి, ఎందుకంటే అయిపోయింది వెళ్ళిపోదాం అనుకోవద్దు. కూర్చున్నారు ఇప్పుడు దాకా, ఎంత ఒక అర్ధగంట కూర్చోండి, అయిపోద్ది. నాటకం చాలా బాగుంటుంది.
అట్లు సీన్ ఇంకా.
ఈ దీని ఉద్దేశం, అసలు ఈ నాటక ఉద్దేశం మహానుభావుడు ఆ రెండు సీన్లు గుప్పించాడు. ఆ రెండు సీన్లను గుప్పించింది. బిల్వమంగళుడు భార్య మరి నన్ను బ్రతికించండి నన్ను బ్రతికించండి అని ఎమ్మడబడితే ఆయనకి ఈత రాపోయినా చింతామణి దగ్గరికి పోవాలని ఒక నదిలో దూకుతాడు. ఈత రాకపోతే అప్పుడు ఒక తెప్ప, ఒక స్త్రీ శవం దొరికింది. ఆ శవాన్ని పట్టుకుని అవతల చేస్తాడు. చింతామణి దగ్గరికి పోతాడు. మరి ఏందండి ఈ టైంలో వచ్చావంటే, నీకు చిన్న పిడుగంటే భయం కదా అందుకని వచ్చానంటాడు. ఈ డైలాగుల్లోనే ఎంత అర్థం ఉందో చూడండి. ఎందుకంటే కామం అట్టాడిది, పరస్త్రీ వ్యామోహం పనికిరాదు. భార్య చచ్చిపోయి కూడా ఈయనకు సహకరించింది శవమై నదిలో మునిగిపోతాడేమో నా భర్త అని. ఆ సీన్ చాలా బాగా చేస్తాడు అబ్బాయి బీసీ కృష్ణ, ఏసీ కృష్ణ. పోతే పోతే లాస్ట్ పిచ్చి సీన్లో నేను వస్తా. పిచ్చి పట్టింది శ్రీహరికి, డబ్బంతా పోయి పిచ్చి పట్టికి ఏముండదు. ఆ పిచ్చి ముండ పిచ్చితనంతో వచ్చేదను సుబ్బుశెట్టిని పెట్టుకొని భవానీని పెట్టుకొని ఒక సీన్ ఉంటుంది. ఆ రెండు సీన్లు చూడండి, చాలా బాగుంటుంది. మెసేజ్ ఆ రెండు సీన్లు ఇచ్చారు. దయచేసి కూర్చోండి, పోవాకండి. ఎందుకంటే మేము ఆడాలని ఎంతో కుతూహలం, నాటకం బాగా ఎక్కింది, బాగా చూపించాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ రెండు సీన్లు కూడా చూసి వెళ్ళండి, చాలా బాగుంటుంది.